ఓం. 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 ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. యోగ దర్శనంలోని ఈరోజు మనం 6వ సూత్రం తత్ర ధ్యాన జమనాశయం, ధ్యానజ మనాశయం. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము ఇంతకు ముందు యోగ స్థితిని ఎన్ని రకాలుగా చెప్పుకున్నాము? నెమర వేసుకున్నారా? అంటే జన్మజాత సిద్ధి, 5 సిద్ధులు చెప్పాను కదా, ఏమన్నా గుర్తున్నాయా? నేనే మళ్ళీ వెనక్కి వెళ్ళి చూసి చెప్పనా? ఏమైనా కంఠస్థం ఉన్నాయా? సరే, మనం ఏదైతే ఈ పాదమును ప్రారంభించుకున్నప్పుడు జన్మ ఔషధి మంత్ర తపః సమాధిజాహ సిద్ధయః అని ముందు సూత్రం ప్రారంభ కైవల్య పాదములోని మొదటి సూత్రములో మనం ఏం తెలుసుకున్నాము? ఒకటి జన్మజాత సిద్ధి, రెండవది ఔషధి జాత సిద్ధి, మూడవది మంత్రజాత సిద్ధి, నాలుగవది తపోజా సిద్ధి, తర్వాత ఐదవది సమాధిజ సిద్ధి. ఈ 5 రకాల సిద్ధుల వలన మనం ఆధ్యాత్మిక మార్గములో కొనసాగుతూ ఉంటాం.
అయితే ఇందులో అన్నింటికంటే శ్రేష్టమైనది ఏది అని అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, సమాధి ద్వారా ఎవరైతే చిత్తమును నిర్మలం చేసుకున్నారో, చిత్తమును ఎవరైతే సమాధి స్థాయికెళ్ళి ఆ సమాధిలో ఏదైతే లాభము జరుగుతుందో ఆ లాభము జరగాలి అంటే నిరంతరము అటువంటి స్థితిని మనం పొందాలి అంటే చిత్త మాలిన్యాలను ఎవరైతే తొలగించుకున్నారో, తొలగించుకున్నటువంటి చిత్త మాలిన్యములోనే అంటే చిత్తమున ఎవరైతే నిరంతర యోగాభ్యాసము ద్వారా చిత్త మాలిన్యాలను తొలగించుకున్నారు, ఇంకక్కడ అంటు కూడా లేదు, పూర్ణముగా తొలగించుకున్నారు. ఎలా? సమాధి ద్వారా. అంటే నిత్యము యోగాంగ అనుష్ఠానము చేసి బుద్ధిపూర్వకముగా లేశమాత్రము కూడా మాలిన్యాలు లేకుండా ఎవరైతే చిత్తమును ఈ విధముగా నిర్మలంగా మార్చుకున్నారో వారి చిత్తమున ఇక రాగద్వేషాలకు అవకాశము ఉండదు అంటున్నాడు. అర్థమైందా? ఇందులో ఇప్పుడు మనం మంత్ర జపం చేస్తాం అంటే భగవంతుణ్ణి స్మరించడానికి మంత్రం తీసుకుంటాం, కానీ నిశ్శబ్ద స్థితిలోకి వెళ్ళలేదు, కేవలం మంత్రం చదువుతున్నా. చిత్తమున ఒకసారి ఒకే పని జరుగుతుంది కనుక మంత్రం చదువుతున్నప్పుడు చెడు ఆలోచన రాకపోవచ్చు. అంత మాత్రాన చిత్తమున చెడు ఆలోచనల యొక్క నిర్మూలన జరిగిందా? చెప్పండి.
జరగలేదు.
జరగలేదు. అణచగొట్టబడి ఉన్నవి, ఆపివేయబడి ఉంది. కానీ మంత్రం చదువుతున్నంతసేపు చిత్తముల చెడు లేనంత మాత్రాన చిత్తశుద్ధి జరిగినట్టు
కాదు.
కాదు. అందువలన వారికి మోక్షం రాదు. ఎవరైతే నిరంతరము మంత్రజపమే చేశారు, ఎవరి గురించేమి నెగిటివ్ ఆలోచించలేదు, తప్పు పనులు
చేయలేదు.
చేయలేదు, చూస్తే నిరంతరము మంత్రపాఠము జపమే జపమే చేశారు.
అటువంటి వారికి మోక్షం వస్తుందా అంటే
రాదు.
రాదు. దీన్ని మీరు ఇంకా లౌక్యంగా తీసుకోండి. కొంతమంది గురు ఉపదేశముతో జపమాల పట్టుకుని నిరంతరము జపం చేస్తారు. ఈ విధంగా ప్రచార క్షేత్రం చాలా ఉన్నది. ఇలా చేసుకోండి మీకు కైవల్య ప్రాప్తి కలుగుతుందని చెప్పే గురువులు కూడా ఉంటారు. కానీ ఇక్కడ పతంజలి మహర్షి ఏమంటున్నాడంటే, మంత్ర జపము చేసినంత మాత్రాన మీరు మీ వాక్కుతో ఎవ్వరికీ దూషిత పదాలు ఉపయోగించలేదు, శరీరానికి భోజనం పెట్టారు, అలసట ఉన్నప్పుడు విశ్రాంతి తీసుకున్నారు, ఒక చెట్టు కింద మంత్ర జపముతోనే మీరు కొన్ని సంవత్సరాలు కూర్చున్నప్పటికీ కూడా మీకు మోక్షం రాదు అని నేను అంటున్నాను.
రాదు.
మరి మీరేమంటారు? ఎందుకు రాదు? లేదా వస్తుందా? వాళ్ళేం ఎవ్వరికి చెడు చేయలేదు.
రాదు. రాదు.
ఇంకెవరైనా ఇక్కడ ఇలా చెప్తారు, మళ్ళీ ఇంకో గురువు చెప్పగానే ఇది కూడా సత్యమే నన్ను స్వీకరిస్తారా? లేకపోతే మీరు కూడా సొంతగా బుద్ధిపూర్వకంగా ఆలోచిస్తున్నారా?
మేము కూడా సొంతగా బుద్ధిపూర్వకంగా ఆలోచిస్తున్నాము.
ఆలోచిస్తున్నా. ఏంటి? చిత్తములో మలినాలు ఉన్నవి, కానీ మంత్రము ఆ ప్రవాహాన్ని
అంచబడుతుంది,
ఆపేసింది, కాబట్టి మోక్షం రాదు. ఒక వ్యక్తి మంత్రపాఠము చెయ్యడు, అంటే నోటితో ఏమి చెయ్యడు, కానీ మౌనంగా చిత్తమును శుద్ధి చేసుకుంటూ
వెళ్తాడు.
పెద్దగా దాన ధర్మాలు చెయ్యడు. ఎందుకంటే అతని దగ్గర ధనము సంపాదించడానికి సమయము లేదు, శారీరక శక్తి లేదు. నిరంతరం ఏం చేస్తున్నాడు? చిత్తమును శుద్ధి చేసుకుంటూ ఉన్నాడు. ఇంకోటి, ధ్యాని పంచభూతాలని చాలా తక్కువ ఉపయోగించుకుంటాడు. మీరు గమనించండి, ధ్యాని ఏం చేస్తాడు? పంచభూతాలని తక్కువ ఉపయోగించుకుంటాడు. ఉదాహరణకి ఇప్పుడు అగ్నిహోత్రం అనేది సర్వశ్రేష్టమైన క్రతువు, దీన్ని ఎవ్వరు విమర్శించడానికి వీలు లేదు. కానీ మీరు అగ్నిహోత్రం చేసిన తర్వాత అక్కడ పంచభూతాలలో అశుద్ధి జరుగుతుందంటారా, జరగదంటారా?
కొద్దిగన్నా జరుగుతుంది అనిపిస్తుంది.
సంకోచించకండి, మళ్ళీ జ్యోతమ్మ ఇలా చెప్పిందని అనకండి. మనం అగ్నిహోత్రం చేస్తున్నాం, అగ్నిహోత్రంతో పంచభూతాలు శుద్ధి అవుతున్నాయి అని అంటున్నాం.
కొద్దిగా జరుగుతుంది.
మళ్ళీ నేనేమంటున్నాను, అగ్నిహోత్రం అనే క్రియ ద్వారా పంచభూతాలు అశుద్ధి కూడా అవుతున్నవి అంటున్నాను.
ఎలా?
ఎలా అమ్మా? అదే ఎలా అమ్మా అంటున్నాను.
చెడు పదార్థాలు వేస్తారు.
ఒకరు వీడియోలో చెప్పండి.
ఎక్కువగా పొగ రావడము.
ఎలా అమ్మా అంటున్నా, ఎలా అవుతాయో ఎలా
ఘృతం తక్కువ వేసినప్పుడు పొగ ఎక్కువ వస్తే దాంతో పాటు.
శుద్ధ సమిధల్ని ఉపయోగించుకోకుండా సమిధల్ని ఎక్కువ వేసాము, ఘృతమును ఔషధాలను చాలా తక్కువ వాడినప్పుడు అక్కడి నుండి వచ్చే ధూమం వల్ల ఏమైపోతుంది?
వాయువు
కాలుష్యం.
అంటారు.
కలుషితం
వాయువు అశుద్ధి అవుతుంది. మీరు అనేక రకాల ఎగిరిపోతున్న వస్తువులని ఉపయోగించుకున్నారు, అక్కడ నీరు పెట్టారు, ఆ చెత్త అంతా ఎక్కడ పోతుంది?
అందులోకే వస్తది అగ్నిహోత్రం.
నీటిలో పడిపోతుంది చెత్త. ఎందుకంటే మీరు జాగ్రత్తగా కూర్చోలేదు, ఆకులు రాలిపోతున్నాయి, పువ్వులు రాలిపోతున్నాయి. అక్కడ నీరంతా కూడా మీరు హోమద్రవ్యం వేసేటప్పుడు జాగ్రత్తగా వేయకపోతే అందులోనే ఉన్న సూక్ష్మ సూక్ష్మ పదార్థాలు గాలికి ఎగిరి నీళ్ళల్లో పడ్డవి. మరి ఆ నీళ్లు పొల్యూట్ అవుతాయా లేవా?
అవుతాయి.
అవ్వవండి. మరి మీరు ఆచమనం చేసేటప్పుడు డైరెక్ట్ గా గొంతులోకి ఎందుకు పోసుకోరు? మరి పంచపాత్ర నీళ్లు ఒక 5 నిమిషాలు ఆపండి, ఆ నీళ్ళు త్రాగండి. ఎందుకు పోసుకోరు నోట్లో? తొంగి ఎందుకు చూస్తున్నారు పంచపాత్ర లోపల
అందులో ఏమైనా దుమ్ము ధూళి పడుతుందనే భావనతోనే చూస్తాం.
ఉంటుంది? అర్థమైందా? యజ్ఞం దగ్గర ఉపయోగించుకునే పుష్పాలన్నీ కూడా ఎండిపోతవి, అక్కడ కొన్ని కలర్లు వదులుతవి, నీళ్లు పడితే ముద్ద అయిపోతుంది. ఆ పువ్వులను ఏం చేస్తారు మనం? మళ్ళీ భూమిలోకి చెత్తలోకి వదిలేస్తాం కదా. ఇప్పుడు అర్థమైందా? యజ్ఞము పరమశ్రేష్టమైన కార్యమైనప్పటికీ కూడా అక్కడ కూడా ఎంతో కొంత
జాగ్రత్తగా చేయాలని
అశుద్ధి జరుగుతుంది. ఈ ప్రపంచములో అశుద్ధి జరగకుండా, పంచభూతాలని సేవించకుండా జీవుడు చెయ్యగలిగే పని ఏదైనా ఉంది అంటే
ధ్యానం.
ధ్యానము.
ధ్యాన స్థితిలో ఉండడం.
కేవలం ధ్యాన స్థితియే. అర్థమైందా? అంటే అమ్మాయి యజ్ఞం వదిలేద్దామా అంటే మీరు ధ్యానులైనప్పుడు, మీ ఆత్మలో ధ్యానాగ్ని వెలుగుతూ ఉన్నప్పుడు యజ్ఞం చేయాల్సిన అవసరం
లేదు.
లేదు.
లేదు. అందుకనే సన్యాసికి అగ్నిహోత్ర విధానం
లేదు.
లేదు.
లేదు. మనందరికీ అగ్నిహోత్రం యొక్క విధానం
ఉన్నది.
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 అర్థమైందా? మీరు అతి బాల్య దశలో అయినా సరే, లేదా గృహస్థ జీవితంలో ఉన్నా సరే, మీరు ఆశ్రమంలో ఉన్నారు గృహస్థంలో, కానీ మీ జీవితము మొత్తం సన్యాస ధర్మముతో ఉంది.
మీరు కేవలం జ్ఞానాగ్ని, ఆధ్యాత్మిక అగ్ని, ధ్యానాగ్ని, సమాధిజ స్థితిలో ఉంటున్నారు. పంచభూతాలని చాలా తక్కువ ఉపయోగించుకుంటున్నారు. అప్పుడు మీకు కూడా, గృహస్థులకు కూడా అగ్నిహోత్ర విధానం
అవసరం లేదు.
లేదు. కానీ మనం ఆ విధంగా ఉండకపోవడం వల్ల ఈ నియమ నిష్టలు మనకి
తప్పనిసరి.
కంపల్సరీ. అర్థమైందా? అందువలన ఇక్కడ ఏమంటాడు అంటే, మంత్ర జపము వలన, ఔషధ రస సేవనము వలన, తపస్సు వలన మోక్ష ప్రాప్తి కలుగదు. కేవలం సమాధిజ, ఎవరి యొక్క చిత్తమైతే సమాధి స్థాయికి వెళ్ళిపోయిందో అటువంటి వారికే మోక్ష అర్హత
లభిస్తుంది.
లభిస్తుంది.
ఎందుకు అంటే మనం ఇప్పుడు ఇంత ధ్యానమును అభ్యాసం చేస్తున్నప్పటికీ కూడా కొన్నిసార్లు నిన్న కుదిరినంతగా ఈరోజు మనస్సు శీతల స్వభావముతో ఉండదు. దానికి కారణం మనం పరిశీలించాలి. అందులో మలినాలు రాకపోవచ్చు. నిరంతర అభ్యాసము వలన రాగద్వేషాలకు అతీతముగా ఉండొచ్చు మనస్సు. కానీ ఆ మనస్సులో ప్రభావితం ఉంది, వాతావరణ ప్రభావం మనస్సులో ఉంది. అర్థమైందా? అందువలన మనము మనస్సు ఎందుకు ప్రభావితమై ఉంది అంటే, మనం వ్యర్థ వ్యవహారములందు ఎక్కువ సమయం గడిపినందుకు మనస్సు ప్రభావితమై ఉంటది. అర్థమైందా? అమ్మ మేము అక్కడ కూర్చున్నాము, మేము అసలు ఏమి మాట్లాడలేదు, కేవలం కూర్చున్నాము అని అంటే కూడా అక్కడ జరుగుతున్నటువంటి శబ్దము మీ కర్ణేంద్రియముల ద్వారా అది లోపల వరకు
వెళ్తాయి.
వెళ్తది. కనుక నిన్నటి వరకు సమాధి స్థితి ఉచ్చం అంటే చాలా గొప్పగా ఉండి ఈరోజు ప్రభావితముగా ఉంది అని అంటే అది మనం గమనించుకోవాలి. అందుకనే యోగ సాధకుడు నిరంతరము ఎవరు ఎటువంటి వస్త్రాలు ధరించారు, ఎటువంటి భోజనం ఉంది, ఎవరు ఎటువంటి ఆభరణాలు ధరించారు అని గమనించుకోడు. దేన్ని గమనిస్తాడు యోగి?
యోగి ఏది గమనించుకుంటాడు?
తన సాధన పైననే పెడతాడు,
పెట్టుకుంటాడు. ఎక్కడికైనా వెళ్తాడు, ఎవరితో అయినా ఉంటాడు. కాను చిత్తము యొక్క వ్యవహారమునందు మాత్రం తగు జాగ్రత్తలు
ఉంటాడు.
తీసుకుంటాడు. అమ్మో, నేను ఈ చిత్తమున ఈ వ్యర్థమైన సంభాషణని నేను నా చిత్తమున ప్రవేశింపజేసుకున్నానా లేదా అని వెంటది వెంట వెంటది వెంట అది పాకము కాకముందే తొలగించుకునే ప్రయత్నం
చేస్తాడు,
చేస్తాడు. ఎందుకు? చిత్తము ప్రశాంతంగా ఉన్నప్పుడు, చిత్తము ఒక నదిలాగా శుద్ధముగా ప్రవహించినప్పుడు అందులో తన ప్రతిబింబాన్ని చూసి ఎలా ఆస్వాదిస్తాడో, అంటే చిత్తము శుద్ధముగా ఉంటే దాంట్లో సృష్టికర్త అయిన శక్తి సామర్థ్యాన్ని అందులో చూసుకున్నాడు. నిన్నటి సమాధిలో అఖిల బ్రహ్మాండానికి అధిపతి అయిన ఈ విశ్వమును, విశ్వ రహస్యాన్ని, విశ్వకర్తని ఆ ప్రశాంత చిత్తమున చూసుకున్నాడు. అందులో ప్రతిబింబం కనబడింది అతనికి ఆ చిత్తములో. ఈరోజు వంపులు అందులో అనేక రకాల అలలు కనబడుతున్నవి. సృష్టికర్త యొక్క స్వరూపం కనబడుతున్నా కూడా నీటి యొక్క వంపులు ఎలా ఉంటాయో, ఒక రాయి వేస్తే నీళ్ళు ఎలా కిందికి పైన కనబడుతూ ఉంటాయో, నిదానంగా కనబడవో, కొంచెం దాంట్లో చెత్త పడుతున్నా కూడా నీరు ఏ విధంగా మురికిగా ఉండి మన ప్రతిబింబము అడ్డుగా ఉంటదో, అలాగే ఈరోజు చూసుకున్నాడు, నిన్నటి స్వరూపం ఈరోజు నా చిత్తమున లేదు. కారణం ఏంటి? అరే ఏదో ప్రభావితం అయ్యాను, దాన్ని తొలగించుకుంటాడు. అందుకనే మూడవసారి ఏం చేస్తాడు? ఈ నేను గనక ఈ వ్యవహారముతో ప్రభావితమవుతే నాకు నది రూప చిత్తము కనబడదు, అందులో ప్రతిబింబాలు కనబడవు. ఈశ్వరుడు, ఈశ్వరుని యొక్క సృష్టి రహస్యము, ఈశ్వరుని యొక్క సృష్టి విజ్ఞానము, జన్మరాహిత్యము నాకు అక్కడ మబ్బుల్లాగా కనబడతవి. ఇది నాకు, నేను అంతటి ఆనందానికి దూరం అవుతున్నా, అంతటి ప్రకాశానికి నేను దూరం అవుతున్నా అని గమనించుకొని మూడవ రోజు ఏం చేస్తాడు? ఆ ప్రభావము నుండే తనని తాను
రక్షించుకుంటాడు.
రక్షించుకుంటాడు. ఈ విధంగా సమాధిజ సిద్ధి ద్వారానే మనము కైవల్య ప్రాప్తికి అర్హులమవుతాము. అంతేకాని తపస్సు ద్వారా కానీ, శుద్ధ కర్మలు చేయడం వల్ల కానీ, ఔషధ సేవనము వలన కానీ, మనం పరమాత్ముని పొందలేము. ఎవరి చిత్తమైతే చాలా శుద్ధంగా ఉందో, ఎవరైతే సమాధిజ సిద్ధికి వెళ్తున్నారో, ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తికి పూర్వజన్మలో చాలా సిద్ధుల్ని సంపాదించుకున్నాడు, ఈ జన్మకు వచ్చాడు. కానీ అతను ఈ జన్మలో ప్రాక్టీస్ చెయ్యట్లేదు. అప్పుడు ఏమవుతుంది?
శిథిలం అయిపోతాయి.
అవునా? మోక్షానికి అతను కూడా అర్హుడు కాదు. జన్మజాత ఆధ్యాత్మిక విత్తనాలు ఉన్నవి, కానీ ప్రస్తుతం మురికి కూడా నింపుకోవట్లేడు, ప్రస్తుతం సాధన కూడా
చేయడం లేదు.
చేయడం. అందుకనే చెప్తున్నాడు సమాధి జన్మజాత సిద్ధి కంటే కూడా, కర్మజాత సిద్ధి కంటే కూడా, మంత్రజాత సిద్ధి కంటే కూడా, తపస్జాత సిద్ధి కంటే కూడా సమాధిజ సిద్ధి. ఎవరైతే ప్రతినిత్యం సమాధి స్థితికి చేరుకుంటున్నారో వాళ్ళకి కైవల్య ప్రాప్తి
కలుగుతుంది.
కలుగుతుంది. అర్థమైందా సూత్రం? సూత్రం అర్థమైందా?
అర్థమైంది మాత.
సరే, అర్థమైందా? ఓం శాంతి శాంతి శాంతి. ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నాయా?